నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్, ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్, శ్రీ విద్య ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
నక్షత్రాల గురించి చెప్తూ ఉన్నారు. స్వాతి నక్షత్ర జాతకులు ఏ మహర్దశ వీళ్ళకి యోగించేటటువంటి పరిస్థితి ఉంటుంది, అంటే ఆ మహర్దశ ఏ ఎన్నేళ్లకు వస్తుంది అనేది చాలా వివరంగా తెలియజేస్తున్నారు. అది వివాహం గురించి, అలాగే ఆ సెటిల్మెంట్ గురించి, కెరియర్ సెటిల్మెంట్ గురించి చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. స్వాతి నక్షత్రం రాహు గారి నక్షత్రం, <laughs> చెప్పండి ఎలా ఉంటారు వీళ్ళు?
తప్పకుండా నాన్న. రాహు నక్షత్రం గనక కొంచెం మాయలోకి మా తర్వాత ఇబ్బంది పడడానికి రెడీగా ఉండే నక్షత్రాలు ఇవి. భయానికి, ఆందోళనకి గురయ్యే నక్షత్రాలు. అంటే ఒక సిచ్యువేషన్ వస్తే తట్టుకునే శక్తి ఉండే శక్తి కాదు వీళ్ళది. ఆ సిచ్యువేషన్ నుంచి పారిపోయే సిచ్యువేషన్ ఉంటుంది కొంతమందికి.
అయ్యో,
తప్పించుకునే సిచ్యువేషన్ ఉంటుంది. దాన్ని ఏదో ఒకటి మాయ చేసి మతలబు చేసి మసిపూసి మారేడుకాయ చేస్తారన్నట్టు అలాంటి చేసే లక్షణం కూడా ఉంటుంది ఈ స్వాతి నక్షత్రం.
ధైర్యంగా ఎదుర్కొనే పరిస్థితి,
ధైర్యం ధైర్యం చాలా తక్కువ ఉండే, చాలా తక్కువ మంది ధైర్యంగా ఉన్న వాళ్ళు మనం వీళ్ళ మీద లెక్క పెట్టచ్చు. స్వాతి నక్షత్రంలో ధైర్యంగా మాట్లాడేవాళ్ళు. చూడడానికి రాహు నక్షత్రం అంత పవర్ఫుల్ నక్షత్రం అనుకుంటా, కానీ మాట తీరు, వాయిస్ బడబడ ఉంటుంది,
కానీ లోపలంతా పైన పటారం.
ఏముండదు, అంతే. ఇది స్వాతి నక్షత్రం. స్వాతి నక్షత్రానికి జాతకం ఖచ్చితంగా బాగుండాలి, లేకపోతే వీళ్ళకి వచ్చే దశలు చాలా ఇబ్బంది పడుతుంది. జాతకంలో గురువు యోగకారకుడై ఉండాలి ఖచ్చితంగా, రవి యోగకారకుడై ఉండాలి, తర్వాత శని భగవాన్ యోగకారకుడై, ఎవరైనా యోగకారకుడైన బలమైన గ్రహం ఏదైతే ఏదైతే పెద్ద పెద్ద గ్రహాలు ఉన్నాయో శని మహా శని భగవానుడు, గురువు,
అసలు వీళ్ళకి అన్ని పెద్ద పెద్ద ఇవే కదా మహర్దశలు.
పెద్ద పెద్ద మహాదశ, పెద్ద పెద్దవి మహాదశ, శని మహాదశ, బుధ మహాదశ, వీటిలో ఏదో ఒక దశ వీళ్ళకి యోగించకపోతే ఇబ్బంది పడతారు.
రాహు మహర్దశ, గురు మహర్దశ, శని, బుధ.
జాతకంలో యోగాలు లేకపోతే చాలా మందికి లైఫ్ ఎటు ఎటు వెళ్తుందో తెలియదు.
అరే
అది ఆ సిచ్యువేషన్ తట్టుకోలేక చదవని ఇన్ని పూజలు చేస్తాము, ఎన్ని కార్యక్రమాలు చేస్తాము, అయినా మాకు సెట్ అవ్వట్లేదు సెట్ అవ్వట్లేదు అంటారు. సెట్ అవ్వకపోవడానికి కారణం ఏంటంటే దశలు బాగాలేనప్పుడు ఎవ్వరు ఏం చేయలేరు. అది మెయిన్ ప్రాబ్లం. ఈ స్వాతి నక్షత్రానికి మా రాహు మహాదశ స్టార్ట్ అవుతుంది లైఫ్. ఫస్ట్ పాదం అయితే రాహు మహాదశ పద్దెనిమిది ఏళ్ళు ఉంటుంది. లేదు అంటే ఆ నాలుగు అలా డివైడ్ చేసినా మనకి కనీసం తొమ్మిదేళ్ళ దాకా ఉంటుంది, వీళ్ళకి ఈజీగా ఉంటుంది.
తొమ్మిదేళ్ళు ఈజీగా ఉంటుంది కదా.
తర్వాత తీసిన ఇంకా తీస్తారు, తర్వాత వచ్చేది గురు మహాదశ.
గురువు
గురువు యోగకారకుడు కాకపోతే ఎడ్యుకేషన్ మొత్తం పోతుంది, చదువు అనేదే ఉండదు, చదువు చదవడం చాలా తక్కువ.
సిక్స్టీన్ ఇయర్స్.
గురువు యోగించాడా చదువు వస్తుంది, చదువు కోసం ఉద్యోగం తెచ్చుకొని ఒక ఉద్యోగం చేసి ఒక ఉన్నత అధికారంలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది. లేకపోతే శని మహాదశ, శని మహాదశ యోగించిందా ఒక గవర్నమెంట్ జాబ్స్లో పెద్ద పెద్ద ఆఫీసర్స్గా ఇవాళ వచ్చి ఆయన ఉద్యోగం చేసి సంతకం పెట్టి వెళ్ళిపోయే ఉద్యోగాలన్నీ శని మహాదశ యోగిస్తేనే రావచ్చు స్వాతి నక్షత్రానికి. గవర్నమెంట్ జాబ్స్లో మంచి సెటిల్మెంట్ జాబ్స్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంది శని యోగ యోగకారకుడు అయితే.
లైఫ్ బావుంటుంది. సో, గురువులో శని భ భగవానుడు వచ్చినప్పుడు కూడా జాబ్స్ వస్తాయి.
జాబ్స్ వస్తాయి.
వస్తాయి. చాలా బాగా బ్రహ్మాండంగా వస్తాయి. గవర్నమెంట్ జాబ్స్. అంటే గురువు యోగిస్తున్నాడు, అంతర్దశ శని యోగిస్తున్నాడు. అంటే సినిమా దశ యోగించదు వాళ్ళకింకా. గురువు దశ యోగిస్తుంది అంటే సినిమా దశ యోగించదు.
యా
అప్పుడు శని అంతర్దశ యోగిస్తది. సో, గురువులో శని అంతర్దశ వస్తే యోగిస్తుంది. గురువులో రాహు అంతర్దశ కూడా యోగిస్తుంది. చాలా మంది ఫారెన్ టూర్స్‌కి వెళ్ళిపోవడం, ఫారెన్‌లో సెటిల్ అవ్వడానికి కారణం కూడా రాహువే. గురువులో రాహు దశ వచ్చినప్పుడు వెళ్తారు వీళ్ళు. ఆ యోగాలు వీళ్ళకి జరుగుతాయి. కానీ ఎంత వెళ్ళినా ఏం చేసినా సరే వీళ్ళకి ఎప్పుడు కూడా ఏంటంటే లైఫ్‌లో ఏ విషయమైన సిట్యుయేషన్ ఎదుర్కోవాలన్నప్పుడు కొంచెం భయం వచ్చేస్తుంది ఆటోమేటిక్‌గా. దాన్ని తప్పించుకోవడానికి అబద్ధమైన చెప్తారు, మోసమైనా చేసేస్తారు. ఇంకా ఆ సిట్యుయేషన్ బట్టి డిమాండ్స్ బట్టి అలా చేసేస్తారు వాళ్ళు. ఇది జాతకంలో యోగాలు. సో, జాతకం బాలేదు అంటే చాలా సఫర్ అయిన వాళ్ళు వీళ్ళే.
అరే
చాలా వంట వాళ్ళుగా వంట చేసుకుంటూ బతికే వాళ్ళు కూడా వీళ్ళే, స్వాతి నక్షత్రం వాళ్ళే.
కొంచెం మరి
చాలా తక్కువ మంది. అంటే చాలా మంది మనం వంట వాళ్ళని నేను తీసుకున్నాను. దానికన్నా తక్కువ మంది కేటగిరీలో ఉంటారు. ఇంకెంతకు మించి కేటగిరీకి ఏం వెళ్తాం కానీ అంత చెప్తున్నా. ఈ కేటగిరీలో ఉన్న వాళ్ళు కూడా వీళ్ళే.
కష్టపడి బాగా
బాగా కష్టపడి గానుగెద్దు చాకరీ అంట.
యా
గొడ్డులా కష్టపడతారు, డబ్బులు రావు.
అరే
ఇప్పుడు మనం ఎంత కష్టపడితే దానికి దాని ఫలితం ఏంటంటే స్మార్ట్ వర్క్స్ చేసి సంపాదిస్తారు. సాఫ్ట్‌వేర్ ఇండస్ట్రీస్ జాబ్స్ చేసి లక్షలు సంపాదిస్తున్నారు. ఇంట్లో పని చేసే పనమ్మ ఇల్లంతా మొత్తం నా పదేళ్ళు, పదేళ్ళు, పదిహేను ఏళ్ళు పని పని చేస్తుంది. ఆమెకి ఇరవై వేలు జీతం వస్తుంది మొత్తం అంతా కలిపితే.
అంతే
కానీ మనిషి అయితే కష్టపడుతుంది గడ్డు గడ్ల.
అవును.
ఇదే నక్షత్రాలకి ఇవి పడతాయి. జాతకాలు గ్రహాలు యోగకారకులు కాకపోతే ఇబ్బందులు పడతారు. యోగం ఉంటే బాగుంటుంది. మెయిన్ ఏంటి అంటే ఎడ్యుకేషన్ బాగుండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. వీళ్ళకి చిన్నప్పుడు పిల్లలకి పుట్టగానే అక్కడి నుంచి దశలు ఏమో నడుస్తే చూసుకోవాలి. పన్నెండేళ్ళ వరకు జాతకం చూడకూడదు, అది వేరే విషయం. జాతక చక్రం వేయకూడదు,
వేయకూడదు. ఒక ఆరోగ్యానికి సంబంధించి తెలుసుకోవచ్చు కదా.
చూసుకోవాలి, చూసుకోవచ్చు, జాతకం చూసుకోవచ్చు. చక్రం వేయనీరు. మనం పూర్వం చక్రం వేసేవాళ్ళు కాదు. ఎందుకు వేయకూడదు అంటే ఆ చక్రం ఎక్కడ పెడతాం తీసుకెళ్ళి, ఎక్కడ పడితే అక్కడ పెడుతుంటాం. అలా పెట్టకూడదు. గ్రహాలన్నీ దేవుడి రూమ్లో ఒక మందిరంలో పెట్టాలి. ఇవాళ దేవుడి మందిరాలు అన్ని చిన్న బాక్సుల్లో వచ్చాయి దేవుడి మందిరాలు. ఇంకా ఆ ప్లేస్లో దేవుడు పెట్టడమే ప్లేస్ చిన్నగా, ఇంక ఇవి ఎక్కడ పెడతాం, కష్టం అవుతుంది.
ఈ పత్రాలు ఏం పెడతారు?
అందుకని ఏంటంటే రాసి పెట్టుకోవాలి ఒక బుక్లో date of birth, time of birth రాసుకొని, సో ఏ దశలో వీళ్ళకి ఏం చేయాలి అని తెలుసుకోవాలి. స్వాతి నక్షత్రం మెయిన్ తల్లిదండ్రులు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మా అబ్బాయికి ఎప్పుడెప్పుడు యోగిస్తుంది అసలు, దాన్ని బట్టి ఏం చదివించాలి. చాలా మంది మెడిసిన్స్ మెడిసిన్ చదువుతాను చెప్తారు, చాలా మంది డాక్టర్స్ చదువుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఒక మాయ, అది రాహు నక్షత్రం కదా, మేము సేవ చేస్తాం,
అవునా?